హాయ్ అండి అందరికీ. నేను ఒక స్టోరీ విన్నాను, అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. స్టోరీ వచ్చేసి దేవుడు ఉన్నాడని నమ్మే భార్య, లేడని వాదించే భర్త. భార్య ప్రతిరోజు దేవుడికి ఎంతో భక్తిగా పూజలు వారాలు చేస్తూ ఉంటుంది. కానీ భర్త మాత్రం తనతో మొండిగా వాదిస్తూ ఉంటాడు. అప్పుడే వచ్చిన భార్య వాళ్ళ నాన్న బయట నుంచి వాదనంతా విని లోపలికి వచ్చి, బాబు మేమందరము దేవుడిని నమ్మి రోజు పూజలు చేస్తూ ఉంటాము, నువ్వెందుకు ఆయన నమ్మటం లేదు, నీ సమస్య ఏంటి అని ఆయన అడుగుతాడు. పైకి ఎంతో భక్తిగా కనిపించే మీ అమ్మాయి భర్తతో ఎలా వినయంగా ఉండాలో తెలియదు. మీ అమ్మాయికి కోపం, ఆవేశం, తొందరపాటు అన్నీ ఎక్కువ. చిన్న చిన్న వాటికి గొడవ చేస్తూ ఉంటుంది. ఈమెను చూసి భక్తి అన్నా, భక్తి చేసేవాళ్ళన్నా, దేవుడన్నా ఈ పదాలు వింటే చిరాకు వస్తుంది అంటాడు. భార్యతో తండ్రి ఇలా అంటాడు, తప్పు నీలోనే ఉంది కాబట్టి ఫస్ట్ నువ్వు మారు, నిన్ను బట్టి నీ భర్త మారతాడని చెప్పి వెళ్ళిపోతాడు. ఒకరోజు భర్త తన భార్య ఎంతో ఇష్టంగా తెచ్చిపెట్టుకున్న ఫ్లవర్ వాజ్ని అనుకోకుండా పగలగొట్టేస్తాడు. అదే టయానికి బయటికి వెళ్ళిన భార్య కూడా వచ్చేస్తుంది. భార్యను చూడగానే భర్త అనుకుంటాడు, రోజు చిన్న చిన్న వాటికి పెద్ద గొడవ చేస్తుంది, ఈరోజు తనకి ఇష్టమైన వస్తువును పగలగొట్టేశాను, ఇంట్లో పెద్ద యుద్ధం చేస్తుంది ఈరోజు అనుకుంటూ ఉంటాడు. ఈ లోపు భార్య వచ్చి విరిగిపోయిన ఫ్లవర్ వాజ్ ముక్కల్ని తీసి డస్ట్బిన్లో వేయడానికి వెళ్తుంది. ఇదంతా చూసిన భర్తకి ఏమీ అర్థం కాక వెనకాలే వెళ్ళి భార్యని ఇలా అడుగుతాడు, ఏంటి రోజు చిన్న చిన్న వాటికే గొడవ చేస్తావు కదా, ఈ రోజు నీకు ఇష్టమైన ఫ్లవర్ వాజ్ని పగలగొట్టేశాను, ఏంటి కోపం రాలేదా అని అడుగుతాడు. ఇప్పుడు భార్య అంటుంది, లేదండి మీకోసం నా ప్రవర్తన నేను మార్చుకున్నాను అంటుంది. వెంటనే భర్త, నా కోసం నీ ప్రవర్తనను మార్చుకున్నావు, నీ కోసం నేను మారుతాను అంటాడు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.